శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. గత సంచిక లోపల లలితా సహస్రనామం నేర్చుకునే క్రమం లోపల వక్త్రలక్ష్మీ పరీవాహ చరణ్మీ నాభలోచన వరకు మనం నేర్చుకోవడం జరిగింది. అంటే అమ్మవారి వర్ణన శిరస్సు నుంచి పాదాల వరకు వస్తున్న క్రమం లోపల అమ్మవారి నేత్రాల గురించి ఉన్న వర్ణన, చలన్ మీనాభలోచన, చేపల వంటి కన్నులు కలిగిన అమ్మవారి వర్ణన అనేది మనం చూసాం. ఆ తర్వాత కిందికి వస్తే నవచంపక పుష్పాభ నాసాదండ విరాజితాయై నమో నమః. ఇది అమ్మవారి యొక్క నాసికా వర్ణన. చంపకము అంటే సంపెంగ పువ్వు. అమ్మవారి నాసిక ముక్కు ఏ విధంగా ఉందట అంటే నవచంపక పుష్పాభ, నవ అప్పుడే పుట్టిన సంపెంగ పువ్వులాగా అమ్మవారి నాసాదండం అనేది కనిపిస్తూ ఉందట. అంటే సంపెంగ పువ్వు, అది ఎటువంటి సంపెంగ పువ్వు? అప్పుడే పుట్టి పరిమళం వెదజల్లుతున్న సంపెంగ పువ్వులాగా అమ్మవారి నాసాదండము అనేది కనిపిస్తూ ఉందట. కాబట్టి ఆ నాసిక చూడగానే మనకేం గుర్తుకు రావాలి? ఆ అమ్మవారి నాసికను చూడగానే, నాసాదండము చూడగానే అప్పుడే పుట్టిన సంపెంగ పువ్వు అనేది గుర్తుకు రావాలి. అలాగే పూజాది క్రతువు లోపల మనం పూజ చేస్తున్నప్పుడు ఆ సంపెంగ పువ్వుని చూసినప్పుడు ఏం గుర్తుకు రావాలి? అమ్మవారి నాసిక అనేది గుర్తుకు రావాలి. నాసిక అనేది దేనికి మూలము అంటే ప్రాణశక్తికి మూలము. శ్వాస అనేది ఉశ్వాస నిశ్వాసలు ఎక్కడి నుంచి బయటపడుతున్నాయి? నాసిక నుండి బయటపడుతున్నాయి. కాబట్టి ప్రాణశక్తి, పరిమళము అంటే వాసన. వాసనను మనం ఎక్కడి నుంచి ఆఘ్రాణిస్తున్నాము అంటే నాసిక నుండి ఆఘ్రాణిస్తున్నాం. కాబట్టి ఇక్కడ అమ్మవారి నాసిక అనేది అప్పుడే పుట్టిన సంపెంగ పువ్వులాగా ఉంది అని నిత్య నూతనమైన ఆ యొక్క సంపెంగ పువ్వుతో మనకు వశిన్యాది ఋషులు ఆ అమ్మవారి నాసికను పోల్చడం జరిగింది. ఆ తర్వాత వచ్చే నామాల లోపల అమ్మవారికి ఆ నాసికకు ఉన్న ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వివరణ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నాసికను బట్టి తర్వాత నామం కూడా ఇందులోనే చెప్పుకుంటున్నాం మనం. ఆ తర్వాత నామం ఏముంది? తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురాయై నమో నమః. అటువంటి ప్రాణశక్తికి మూలమైన నాసిక ఏ విధంగా మెరుస్తుంది? తారాకాంతి తిరస్కారి. తార అంటే నక్షత్రములు. ఆ నక్షత్రములో గ్రహముల కాంతి కూడా వెలవెలబోతుందట అమ్మవారు ధరించిన ఆభరణాలను బట్టి. తారాకాంతి తిరస్కారి నాస ఆభరణ భాసురా. అమ్మవారు మూడు రకాల, ఒకటి కాదు రెండు కాదు మూడు, అంటే కుడి పక్కన ఒక ముక్కెర, ఎడమ పక్కన ఒక ముక్కెర, ఆ రెండింటి మధ్యన బులాకి ఇదొక ముక్కెర. అంటే సాంప్రదాయమైన సనాతన ధర్మం లోపల ఒక స్త్రీ ఏ విధంగా ఆభరణం ధరించాలి, ఏ విధంగా బొట్టు పెట్టుకోవాలి, ఏ విధంగా ఆభరణాలు చెవులకు తాటంకాలు ధరించాలి, ఏ విధంగా కటిసూత్రం ధరించాలి, ఏ విధంగా ఆ ముక్కెర ధరించాలి, ఇవన్నీ కూడా మనకు ఋషులు మునులు అమ్మవారి రూపం ద్వారా మనందరికీ కూడా వివరించడం జరిగింది. మనము ఇవన్నీ కూడా మనకు ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయినాయి. ఇప్పటి నేటి ఆడవాళ్ళందరికీ కూడా ఇవన్నీ ఏమైపోయాయి? ఓల్డ్ అయిపోయాయి, అంటే పాతగా అయిపోయినాయి. నిత్య నూతనం అనేది కోరుకుంటున్నారు వాళ్ళు. నిత్య నూతనం అనేది కోరుకొని ఇక్కడ ఏదైతే అవసరం ఉన్నదో అది విడిచిపెడుతున్నారు. అది విడిచిపెట్టి అనవసరమైన వాటి వెంట ప్రాకులాడుతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏవైతే ఆభరణాలు, మంగళప్రదమైన ఆభరణాలు ఉన్నాయో ఆ మంగళప్రదమైన ఆభరణాలన్నింటినీ కూడా ఏం చేస్తున్నారు? ఎక్కడో దాచిపెట్టుకొని ఎప్పుడో పండుగకో పబ్బానికో తీసి వాటిని ధరిస్తున్నారు. అలా కాదట, మనకు 7 వారాల నగలు ఉండేటివి సనాతన ధర్మం లోపల. 7 వారాల నగలు అంటే ఏ ఏ గ్రహము ఆ రోజుకు అధిదేవతయో ఆ గ్రహం యొక్క సంబంధించిన రత్నాన్ని ధరించేవాళ్ళు. అలా 7 వారాల నగలు. ఆదివారానికి అధిదేవత సూర్య భగవానుడు కాబట్టి సూర్యునికి సంబంధించిన ఆ యొక్క కెంపుతో చేసిన ఆభరణాలు ధరించేవాళ్ళు. అలా చంద్రుడికి సంబంధించిన సోమవారం ముత్యాలు, పొగడాలు మంగళవారం, అలా ఒక్కొక్క వారానికి ఒక్కొక్క నగలు ధరించేవాళ్ళు. వాటిని 7 వారాల నగలుగా మనం చెప్పుకునేవాళ్ళం. కాబట్టి ఆ విధంగా సనాతన ధర్మం లోపల, భారతీయ సంస్కృతి లోపల ఒక స్త్రీ ఏ విధంగా ఉండాలో అదేవిధంగా ఆ అమ్మవారు ఏ విధంగా, అమ్మవారి పక్కన ఉన్న పరిచారకులు కూడా అదే విధంగా ఉన్నారు. కాబట్టి అమ్మవారు అదే విధంగా ఉన్నారు, అమ్మవారి పక్కన పరిచారకులు అదే విధంగా ఉన్నారు. కాబట్టి మనము కూడా అలా అమ్మవారిలా తయారైతే మనల్ని కూడా ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర రమ్యంతు దేవత అన్నారు. అంటే ఎక్కడ స్త్రీ పూజింపబడుతుందో అక్కడ దేవతలందరూ కూడా నివసిస్తారు అని. అంటే మనం ఏ విధంగా పూజింపుదాం? ఆ చూడగానే ఎదుట స్త్రీని మనం దర్శించిన వెంటనే అమ్మవారి నుదుట కుంకుమ లోపల మనకి నామాలన్నీ గుర్తుకు రావాలి, అమ్మవారి నాసిక గుర్తుకు రావాలి. ఎదుటిగా స్త్రీని చూసినప్పుడు, ఆ ఎదుటి స్త్రీని చూసినప్పుడు, ఆ నాసికాభరణం చూసినప్పుడు అమ్మవారి ఆభరణాలే గుర్తుకు రావాలి. అలా గుర్తుకు వచ్చినప్పుడు అప్పుడు స్త్రీలందరూ కూడా పూజింపబడతారు. అలా గుర్తుకు రావాలంటే ఏం చేయాలి? స్త్రీలందరూ కూడా సనాతన ధర్మం లోపల, భారతీయ సంస్కృతి లోపల ఏ విధంగా అమ్మవారు ఉందో ఆ విధంగా ధరించడం వల్ల మనము ఆ విధంగా ఉండగలుగుతాం. కాబట్టి ఈ యొక్క నామం లోపల నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత అనే నామం లోపల అమ్మవారి నాసికా ధ్యానం అనేది ఉంది. ఆ తర్వాత రెండవ నామము తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర. నాసాభరణములు ఏవైతే ఉన్నాయో అవి కుడి పక్కన ఏం ధరించింది అమ్మవారు? కుడి పక్కన ఆభరణం లోపల పగడంతో కూడిన ముక్కెర ధరించింది. ఆ పక్కన ఎడమ పక్కల ఏదైతే ఉందో అది ఈ పక్కన పగడము, ఆ పక్కన వజ్రముతో కూడిన ఆభరణం ధరించింది. ఆ రెండింటి మధ్యన ఈ రెండు నాసికా రంధ్రముల పక్కన వేలాడుతూ ఉన్నది ఏమిటి అంటే అది బులాకి అంటారు. ఆ బులాకి ఏ విధంగా ఉంది? ముత్యముగా ఉంది. ఓకే, మూక కవి ఒకానొక సమయంలో ఒక మూక పంచాశత్ అని చెప్పేసి తన ఒక కావ్యం లోపల అమ్మవారి బులాకిని చూస్తూ ఒక పిల్లవాడు ఆ వేలాడుతున్న ముక్కెలను పట్టుకొని ఆడుకుంటున్నాడు. ఆ బులాకిని పట్టుకొని, బులాకి వేలాడుతున్న ఆ ముత్యాన్ని పట్టుకొని ఆడుకుంటున్నాడు. అలా ఎంత చక్కని భావన. అలా అమ్మవారి రెండు పక్కన, ఓ పక్కన వజ్రముతో కూడిన ఆభరణము ముక్కెర, ఓ పక్కన పగడముతో కూడిన ఆభరణము. ఈ రెండు కూడా, పగడము దేనికి సంకేతము? కుజుడికి సంకేతము. వజ్రము దేనికి సంకేతము? శుక్రునికి సంకేతము. వారెన్నిటి మధ్యలో ఉండే ముత్యముతో ఉన్న బులాకి దేనికి సంకేతము అంటే అది చంద్రునికి సంకేతము. అంటే నాడీ వ్యవస్థ అంతా కూడా ఇడానాడి, పింగళ నాడి, సుషుమ్న నాడి అవన్నీ కూడా ఇందులో కనిపిస్తున్నాయి. అంటే కుడి భాగం అంతా కూడా ఇడానాడి, ఎడమ భాగం అంతా కూడా పింగళ నాడి, మధ్యన చల్లగా ఉండే సుషుమ్న నాడి. చల్లగా ఉండేది ముత్యము చంద్రుడికి సంకేతం, అది సుషుమ్న నాడి. కుడి పక్కన ఉండే ఎర్రని కుడిది సూర్యనాడి, సూర్యునికి సంకేతం కాబట్టి ఎరుపు. అలాగే ఎడమ పక్కన ఉండే పింగళ నాడి కూడా మనకు చంద్రుడికి సంకేతం కాబట్టి తెలుపు. కాబట్టి ఇంత భావన అనేది మనకు అమ్మవారి నాసిక నాడీ వ్యవస్థ యందు, అమ్మవారి నాసిక ఆభరణాల యందు, నాసిక యందు ఇవన్నీ చక్కగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ నామాలను మనం ధ్యానించడం ద్వారా మనకు మన సనాతన ధర్మం యొక్క విశిష్టత, ఆభరణాల విశిష్టత, అంతేకాకుండా మొహం లోపల ఒక్కొక్క అవయవము ఒక్కొక్క దానిగా, అంటే ఏ అవయవం లేకున్నా కూడా మనకు ఆ మొహం అనేది శోభిల్లదు. అంతేకాకుండా నాసికం అనేది ఎక్కడి నుంచి ఉద్భవించిందట అంటే చండీ సప్తశతి లోపల మనకు కుబేరుని నుంచి ఈ యొక్క నాసిక అనేది వచ్చింది అని చెప్పేసి మనకు తెలుస్తుంది. అంటే ఒక్కొక్క అవయవము ఒక్కొక్క దేవత ద్వారా ప్రసాదింపబడింది అని అమ్మవారికి తేజస్సు అంతా కూడా తద్వారా ఒకే తేజస్సు రూపం లోపల అమ్మవారు ఆవిర్భవించింది అని చెప్పే క్రమం లోపల నాసిక అనేది కుబేరుని నుంచి వచ్చిందట. కాబట్టి ఈ నామాన్ని ధ్యానించడం వల్ల కుబేరుని అనుగ్రహం కూడా కలిగి చక్కగా మనం ఐశ్వర్యవంతులు కూడా కావచ్చు. కాబట్టి ఈ నామాలను జపించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.